ఈ కమ్యూనిటీ హాల్ ఎప్పటి నుంచో మీకున్నటువంటి కల. మీరందరూ కలిపి తలా కొంత డబ్బు వేసుకొని ల్యాండ్ కొనుక్కున్నారు, అయితే హాల్ లేదు. ఈ హాల్ ఇచ్చినటువంటి దాత మన సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ గారు, అదేవిధంగా కళ్యాణి గారు దంపతులు. వీళ్ళిద్దరికీ గుంటూరు ప్రాంతంతో సంబంధం లేదు. వారి ఒరిజినల్ ప్లేస్ ఎక్కడంటే ప్రకాశం డిస్ట్రిక్ట్. వాళ్ళు పెరిగిందంతా డాలస్. అక్కడ నాకు పరిచయం పది పదిహేను సంవత్సరాలుగా. అయితే వారికి నా మీద ఉన్నటువంటి అభిమానం కానీ, అయితే వారిచ్చే ప్రతి రూపాయి కూడా పేద ప్రజలకు ఉపయోగపడుతుంది అనేటువంటి ఒక నమ్మకంతో కానీ ఈ రోజున నన్ను నమ్మి నాలుగు కోట్ల రూపాయలు, అంటే తొమ్మిది గ్రామాల్లో కమ్యూనిటీ హాల్స్ ఇచ్చే విధంగా తొమ్మిది కోట్ల రూపాయలు వాళ్ళు, నాలుగు కోట్ల రూపాయలు వాళ్ళు ఇచ్చారు. ఇది చా నాలుగు కోట్లు ఎందుకు ఇచ్చారు? మీరు నాలుగు కోట్లు అంటే వాళ్ళు నాలుగు కోట్లు ఇచ్చినట్టు కాదు. ఇది అమెరికాలో డాక్టర్స్ కష్టపడి పేషెంట్ అని మీరు చూస్తారు కదా, డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక పేషెంట్ చూస్తే మీరు రెండు వందలు మూడు వందలు ఇస్తారు. డబ్బు ఎంత ఎక్కువ సంపాదించాలంటే అంతమంది ఎక్కువ పేషెంట్లను చూడాలి తప్పించి వాళ్ళకి వేరే మార్గం లేదు. ఆ విధంగా జీవితాంతం కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి సంపాదించిన దాంట్లో నలభై పర్సెంట్ ట్యాక్స్ కట్టి, అంటే మీకు నాలుగు కోట్లు ఇవ్వాలంటే వాళ్ళు దాదాపుగా ఏడు ఎనిమిది కోట్ల రూపాయలు సంపాదిస్తే కానీ నాలుగు ఇవ్వలేరు. అలాంటి మంచి మనసుతో వాళ్ళు సంపాదించుకున్న డబ్బు వాళ్లకు తెలియని వ్యక్తుల కోసం ఇచ్చినటువంటి ఇద్దరు పుణ్య దంపతులకి మీరందరూ కూడా కరతాళ ధ్వనులతో మనస్ఫూర్తిగా వారు వారు వారి పిల్లలు, వారి మనవాళ్ళు అందరూ ఎక్కడున్నా సుఖ సంతోషాలతో ఉండాలని మీరందరూ వారిని కోరుకోవాలని మీ అందరికీ నేను మనస్ఫూర్తిగా తెలుపుకుంటా ఉన్నా. మరి ఈ రోజు ఇక్కడికి వచ్చినటువంటి కమ్యూనిటీ హాల్ తీసుకుంటే నలభై రెండు లక్షల రూపాయలతో వస్తుంది. దాదాపు రెండు వేల స్క్వేర్ ఫీట్ వస్తుంది. దీని డిజైన్ చూస్తే అద్భుతమైన డిజైన్ చేసాము, చూడండి మీరు కూడా. ఇది ఇక్కడ ఉండేటువంటి డిజైన్. పెద్ద పెద్ద పట్టణాల్లో ఉండే విధంగా మంచి ఆర్కిటెక్చర్ తోటి ఒక మంచి డిజైన్ గీయించాం. దీని ఉద్దేశం ఏంటంటే బడుగు బలహీన వర్గాల ప్రజలు, ముఖ్యంగా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలు, వీళ్ళందరూ కూడా పేదవాళ్ళు పిల్లలతో పెరిగేటప్పుడు వాళ్ళు చేసుకునే ఫంక్షన్స్ కానీ, లేకపోతే సమాజం గ్రామాల్లో ఉండే సమస్యలు చర్చించడానికి కానీ ఇవన్నిటికీ కూడా ఒక మంచి ప్లేస్ ఉండాలి. వాళ్ళు కూడా డబ్బున్న వాళ్ళతో సమానంగా బతకాలనేటువంటి ఒకే ఒక ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చాం మేము దీన్ని.